కూటమి ప్రభుత్వంలో నియోజకవర్గంలో జరుగుతున్న అభివృద్ధి సంక్షేమమే ప్రజల్లోకి తీసుకెళ్లి రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో అన్ని పంచాయతీలు, అన్ని ఎంపీటీసీ స్థానాలు గెలుపొందే విధంగా ప్రతి నాయకుడు కృషి చేయాలని టీడీపీ కొడవలూరు మండల పరిశీలకులు బాలాజీ కోరారు. కొడవలూరు మండలం కమ్మపాలెం గ్రామంలో టీడీపీ మండలాధ్యక్షుడు నాపా వెంకటేశ్వర్లు నాయుడు ఆధ్వర్యంలో జరిగిన గ్రామ కమిటీల ఎన్నికల్లో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. కొడవలూరు మండలం కమ్మపాలెం గ్రామంలో టీడీపీ మండలాధ్యక్షుడు నాపా వెంకటేశ్వర్లు నాయుడు ఆధ్వర్యంలో గ్రామ కమిటీల ఎన్నిక కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి కొడవలూరు మండల పరిశీలకులు బాలాజీ ముఖ్య అతిథిగా పాల్గొని మండలంలోని అన్ని గ్రామాల్లో టీడీపీ కమిటీ సభ్యులను ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా కొడవలూరు మండల పరిశీలకులు బాలాజీ మాట్లాడుతూ రాబోయే రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావాలంటే గ్రామాల్లో ప్రతి నాయకుడు ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకెళ్లి పార్టీ బలోపేతానికి కృషి చేయాలన్నారు. అనంతరం టీడీపీ మండలాధ్యక్షుడు నాపా వెంకటేశ్వర్లు నాయుడు నూతన గ్రామ కమిటీ సభ్యులను ప్రకటించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర నాయకులు జీవీఎన్ శేఖర్ రెడ్డి, బెల్లం వెంకయ్య నాయుడు, భూలోకం విజయ్ కుమార్, జొన్నా శివకుమార్, సతీష్, అల్లం మాలకొండయ్య, స్థానిక టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ ప్రతి రెండు సంవత్సరాలకి ఒకసారి ఏదైతే మెంబర్షిప్ కార్యక్రమం పూర్తి చేసి పార్టీలో ఉత్సాహంగా పనిచేస్తున్నటువంటి, కష్టపడి పనిచేస్తున్నటువంటి నాయకులను గుర్తించి ప్రతి నియోజకవర్గ స్థాయి నుంచి మండల స్థాయి, అదేవిధంగా గ్రామ స్థాయి వరకు నూతనంగా కమిటీలను ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. దానిలో భాగంగా ఈరోజు ఈ కొడవలూరు మండలంకి నన్ను ఈ పార్టీ పరిశీలకుగా నియమించడం జరిగింది. నాకు తెలిసినంత వరకు ఈ మండలంలో మొదటి నుంచి కూడా ఏదో ఒకటి రెండు సార్లు తప్ప ఎప్పుడూ తెలుగుదేశం పార్టీ మెజార్టీ సాధిస్తున్నటువంటి మండలం ఇది. ఎందుకంటే ఈ మండలంలో మొదటి నుంచి కూడా పార్టీకి కమిట్మెంట్గా పనిచేస్తూ పార్టీని అన్ని కార్యక్రమాల్లో ఈ మండలం నుంచి ఉత్సాహంగా పాల్గొంటూ, అది ప్రతిపక్షంలో ఉన్నా అధికార పక్షంలో ఉన్నా కానీ కష్టపడుతున్నటువంటి మీ అందరికి కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటూ, ఏదైతే ఈ గ్రామ కమిటీలు అయితే ఇరవై నాలుగు గ్రామాలకి అధ్యక్షులు కావచ్చు, అదేవిధంగా ప్రధాన కార్యదర్శులు అందరూ కూడా పార్టీలో ఉన్నటువంటి ఆ గ్రామంలో ఉన్న పెద్దలంతా పెద్దలందరూ కూర్చొని నిర్ణయించుకున్నారని చెప్పని తెలియజేశారు. మేము కూడా మా సమక్షంలో ఆ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులందరూ కూడా రాబో రోజుల్లో చాలా ముఖ్యమైనది, ఇప్పుడు అధికారం వచ్చినాం కాదనట్లేదు, కాకపోతే రాబో రోజుల్లో రెండు వేల ఇరవై తొమ్మిది తర్వాత ఈ అధికారాన్ని నిలబెట్టుకోవడం చాలా ముఖ్యం. ఎందుకంటే తెలుగుదేశం పార్టీలో కూడా మన నాయకులు చంద్రబాబు నాయుడు గారి వయసు రీత్యా కావచ్చు, మనకు మరో నాయకుడు ముఖ్యమంత్రిగా అయ్యే ఖచ్చితంగా సంధికాలం అయితే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలు, దానిలో మళ్ళీ ఈ రోజు ఏ విధంగా అయితే తెలుగుదేశం పార్టీ రాష్ట్రం మొత్తం ప్రభంజనంతో గెలిచిందో అదేవిధంగా రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఖచ్చితంగా గెలవాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. దానికి ఉపయోగపడే విధంగా ఈరోజు గ్రామ స్థాయి నుంచి కూడా నాయకులు ఎన్నుకోవాలి. అదే లెక్కలో ఈరోజు ప్రతి గ్రామంలో కూడా అధ్యక్ష కార్యదర్శుల్ని ఎన్నుకోవడం జరిగింది. మీరందరూ కూడా మీ మండల పార్టీ పార్టీతో అయితేమి, అదేవిధంగా మీకు ఎమ్మెల్యేలుగా ఉన్నటువంటి, ఎందుకంటే కొన్ని అన్ని నియోజకవర్గాలు ఒక ఎత్తు అయితే కోవూరు నియోజకవర్గం అభివృద్ధితో పాటు తమ సొంత బిడ్డలుగా కార్యకర్తలను చూసుకునే ఎమ్మెల్యే గారు ఈ నియోజకవర్గంకు ఎన్నుకోవడం కూడా నియోజకవర్గం ఈ నియోజకవర్గం యొక్క అదృష్టంగా తెలియజేస్తూ మీరు.
ప్రధాన కార్యదర్శి ఈ ప్రోగ్రాం ఈవేళ మనకు అబ్జర్వర్గా వచ్చిన బాలాజీ గారు మీ అందరి ముందు పరిచయ కార్యక్రమం చేసుకొని ఆయన ఓకే అని చెప్పి లెటర్ పెడితే మనకు హైకమాండ్ నుంచి మీరు పర్మనెంట్గా అయిపోయినట్టుగా పదవులు మీకు వచ్చినట్టుగా కూడా మనకి ఆర్డర్స్ వస్తాయి. దానివల్ల ఈ కార్యక్రమానికి ఈరోజు హాజరైన గ్రామ పార్టీ అధ్యక్షులకి, ప్రధాన కార్యదర్శులకి, పత్రికా విలేకరులకి, బీజేపీ నాయకులకి, జనసేన నాయకులకి అందరికీ నమస్కారం. ఈరోజు ఈ కార్యక్రమం అన్ని మండలాల్లో కూడా జరిగినాయి. అంటే అబ్జర్వర్ గారు ఆయన పరిశీలనలో మన కమిటీలు పూర్తయినట్టుగా ఈ కార్యక్రమం మన అబ్జర్వర్ గారు మీ ఇష్టం ఏ రోజు పెట్టుకున్నా నేను వస్తానని చెప్పాడు కాబట్టి ఈ రోజు నిన్న మన మన ప్రోగ్రాంలు ఉన్నాయి, ఈ రోజు ఉదయం ఈ ప్రోగ్రాం పెట్టుకోవడం జరిగింది. ఇంకొక విషయం, పంచాయతీ అధ్యక్షులు ఈ ప్రోగ్రాములు కానీ ఈ కమిటీలు కానీ మీకు చెప్పినప్పుడు దాన్ని నిమిషాల మీద కార్యక్రమం పూర్తి చేసి అక్కడికన్నా పెట్టండి, నాకన్నా వాట్సాప్ పెట్టండి. ఇప్పుడు ఒక్కో బూత్కి కన్వీనరు, కో కన్వీనరు అనే పదవులు ఎన్నో రోజుల నుంచి వాళ్ళు అడుగుతా ఉండరు పార్టీ ఆఫీస్ నుంచి, ఎమ్మెల్యే గారు వాళ్ళ పార్టీ ఆఫీస్ నుంచి. కనీసం మనం ఎంతమందికి చెప్పినా కూడా మనం లేట్ చేస్తూ ఉండరు. ఈ కార్యక్రమాన్ని ఒకరో మీరు పట్టణ మన పంచాయతీ అధ్యక్షులు కూడా తొందరగా పూర్తి చేసి ఆ కార్యక్రమాన్ని పూర్తి చేయాల్సిందిగా కోరుచున్నాము.